దా.
చూడు.
దా.
నేను
ఇక్కడ కూర్చుంటావు పడతావు ఐషు.
పడుతున్నా.
ఈడికి రా. అమ్మ దొంగ దొంగ పడుతుందిరా. ఏం చేస్తున్నావు ఐషమ్మ?
గోంగూర గిల్లుతున్నా.
గోంగూర గిల్లుతున్నావు, గిల్లు.
నువ్వెందుకు మరి?
నేను కూడా గిల్లుతున్నా గోంగూర.
నువ్వెందుకు గిల్లుతున్నావు? నేను ఎందుకు గిల్లుతున్నా?
ఈ గోంగూర తెంపి ఈ చెట్లని నాటు కానీ మళ్ళీ గోంగూర మొలుస్తుంది మనకు, సరేనా?
మరి ఎందుకు?
ఓ ఐషు, ఇష్యూ ఉంటుంది, ఇలాంటిది ఇష్యూ చూడు. ఇలాంటివి పురుగులు ఉంటాయి గోంగూర ఆకుకు. చూసి తెంపు, ఎట్లా పడితే అట్లా తెంపేయకు, మళ్ళా మోషన్స్ అవుతుంది, సరేనా తల్లి? చూసి తెంపు జాగ్రత్తగా. ఐషు, వాళ్ళు ఏం చేస్తున్నారు రమేష్ మామ వాళ్ళు? అడుగుపో, ఏం చేస్తుర్రు?
ఆడు ఉన్నాడు.
ఆలకలు తిప్పుతావా?
మీద పెడుతున్నా, మా మీరే కనపడుతున్నవే.
వామ్మో, ఓ ఐషుగా ఒప్పడుతున్నా వందా.
చూడా.
అటు తిప్పు, వాళ్ళకల్లా తిప్పు కెమెరా, వాళ్ళకల్లా తిప్పు. తిప్పు. అటు అటు. Very good. Aishu, నువ్వు గుడ్ గర్ల్ రా.
మరి ఇటు తిప్పనా?
ఇంగో. అయ్యో ఐష్, అక్కడ ఇట్లా అమ్మ.
పిత్తల తిప్పనింగా.
ఇక తిప్ప కాలకని అలకల్లని చూపించదు. ఈరోజైతే మా వంట గోంగూర అన్నమాట. అయ్యో సెల్ ఆగం, నీతోటి కష్టం నాకు. ఏం చేస్తుండ్రా రమేష్ మామ? ఒకటే సౌండ్ వస్తుంది.
ఏమా? అమ్మి.
ఆ?
చూడు.
ఏంటి? ఆగు, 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 ఆగు.
కొంచెం ఇటు.
కొంచెం ఆలం కూడా చూపు.
హాయ్ ఫ్రెండ్స్. నువ్వు చెప్పండి హాయ్ ఫ్రెండ్స్ అని.
ముట్టుకోకు దానికి, వస్తే పైకి వస్తే ముట్టుకోకు.
కొంచెం.
ఆడ కూర్చుని వాళ్ళ పని చెప్పుకో. మంచి గడ్డ వంట సెల్ఫ్లు పోనానా పోదల్లి. ఏం చేస్తున్నావా? ఈ లలితకైతే ఏం పని లేదు, ఎప్పుడు ఏదైనా ఒకటి గెలుపుతుంది.
నాన్న చెప్పుకోలే వచ్చేయండి.
అట్లనే పెడతా.
ఏంటిది చెప్పొచ్చు కన్నా?
చెప్పు కాదు.
చెప్పండి దీపావళి. లలిత, నీకు బుద్ధి ఉందా లలిత? చెప్పు ఐసు, చెప్పు మీద పెడతావా నువ్వు?
దేవుడు ఇయ్యాల మర్చిపోయినా.
తీసుకున్నాను.
ఐసు, నీకు ఫోన్ ఇస్తారా? నువ్వు కూడా వీడియో తీయి. నువ్వు కూడా నీకు ఏ ఫోన్ కావాలి? ఫోన్ తీసుకున్నా.
ఎందుకు?
ఓ, ఇరిగిపోయిందిగా. ఈ నగరానికి ఏమైంది?
ఇరగలేదు.
ఇరగ్గొట్టిర్రు.
ఏంటిది?
అది ఇరగొట్టుడు కాదు.
ఇరగ్గొట్టిర్రు సెల్, మా సెల్ బండి ఇరగ్గొట్టిర్రు చూడండి ఫ్రెండ్స్.
అది తొక్కుడు.
తొక్కుడు కాదు అది, ఇరగ్గొట్టుడు.
మమ్మీ.
ఇరగ్గొట్టిన క్యాండిడేట్ ఓ రమేష్ అన్న.
చెప్పుకుంటే అందుకే.
చెప్పులా కుడతా, డబ్బులు తెపో, డబ్బులు తెపో, కుడతా.
నేను కుడతానని.
నువ్వు కుడతావా? ఇగో ఈ చెప్పు అయితే కుక్క కొరికిందన్నమాట.
నేను కుడతా.
ఇప్పుడు ఈ చెప్పునైతే మేము కుట్టాలి.
నేను కుడతా.
నువ్వు కుడతావా?
మరి ఏంటి?
ముక్క మర్చిపోయినా సువా. చిన్న చిన్న పిల్ల మర్చిపోయా మొక్క.
ఏ మొక్క?
ఇది చిన్న చిన్న పడ్డాను చిన్న అది మర్చిపోయాను.
ఇది కాదా?
నేను మళ్ళీ నేను పోస్తాను, మళ్ళీ నేను కొత్త వస్తే నాలుగే వస్తున్నాయి, మరి చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నారు అని మళ్ళీ వస్తే రావట్లేదు. అప్పుడు మళ్ళీ పోయి కట్టేసి కొత్త కట్టేసి లాస్ట్ మళ్ళీ పోయి.
నేనేం చెప్పుకుంటున్నారా?
ఇవన్నీ గోడవుతున్నాయి ఇర్ర పేపర్లు.
పెట్టు.
ఈ రెండు రెండు పెడిపోయా డిఫరెంట్గా ఎక్కడ చెప్పు.
ఇటు సైడ్.
చెప్పుకుంటున్నా.
అవి ఉన్నాయి అవతలి.
ఏం?
అవి.
మమ్మీ.
అమ్మి.
ఈ రెండు.
ఈ రెండు దాన్ని.
ఎందుకు కొడతావు నన్ను?
సైజు రెండు.
చెప్పుకుంటున్నా.
ఇది నాకు
నీకు చెప్పు కుట్ట రాకపోయినా నన్నే కొడతావా? తెలివి
కొడితే చెప్పు వస్తుంది.
మరి సిమెంట్ చేస్తా.
నేర్చుకోవాలి. సిమెంటు వేస్తావు ఎందుకయ్యో?
సిమెంట్ చేస్తా.
ఐసు.
కరెంట్ రాలేక.
రాలేరా?
ఓ ఐసు.
కొంచెం బుకింగ్ తీరా
ఏమంటుండు సంతు మామ?
నీ పేపర్ వీకురా.
ఏంట్రా?
అది దీని బుక్
పేపర్ ఇదే.
పేపర్ వీకురా.
4 రూపాయలు.
పేపర్ వీకురా.
ఓ నీ రింగ్ బాల్ తీయేసు, రింగ్ బాల్ దొబ్బుతుర్రు.
ఏది?
ఇంకో రింగ్ బాల్ ఉంది.
ఇలా.
ఇల్లా నీ కళ్ళే అవపడట్లే ఆయుష్.
ఇల్లనా?
ఆడేసి చేతులు కడుక్కుపోయి.
వద్దు.
కరెంట్ అయితే లేదు, రాగానే మాల్ కలపరీలు, కరెంట్ పోయింది, ఇప్పుడు చేదాలన్నమాట.
వస్తుంది.
ఇప్పుడు ఈ ఉష్క ఏం చేస్తారు, వేస్టేనా?
బయట
మమ్మీ.
మార్కరా?
మరి ఉన్నదంతా పట్టిస్తే ఫ్లోరింగ్ ఏం అవుతావా మరి? ఎట్లా పక్క పడుతుందా?
ఫ్లోరింగ్ చేసినాక చేస్తాం కదా, ఇప్పుడు సరిపోదా మనకి లోపల? ఫ్లోరింగ్ చేసినాక పైన ఒకసారి బయట పట్టించుకొని ఒకసారి మొత్తం బయట కొంచెం చేసేది.
ఇక రేపు అప్పుడు సెల్ఫ్ అంతా కట్టేస్తే ఇక్కడ చేస్తే అయిపోతుంది.
ఇవాళ మొత్తం అయిపోతుందా?
ఈ సెల్ఫ్ని కడతాం అది పెట్టేస్తాం.
పొద్దుకులు ఇవ్వాలి.
ఇవాళ పొద్దుగూకులు ఉంటారా?
పొద్దున్న అవసరం లేదు, పొద్దున్న పొద్దున్న అయిపోతుంది.
మాకు ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది.
రేపు రారా?
ఎడ మమ్మీ?
ఏముంటుంది?
డింగిడిగా డింగిడిగా.
ఏమో మీరు ఎప్పుడైనా రారు, మీ ఇష్టం. ఇక నేను పోయి నా గోంగూర తెంపుకుంటా.
ఐసు అది గోంగూర.
గోంగూర కావాలి.
మాది కూడా గోంగూరే.
మా గోంగుడే.
మాది గోంగూర.
ఇంకోటి దాచుకుంటా.
గోడ మీద రాస్తావా? నిన్న ఐషు చూడండి ఏం రాసిందో గోడ మీద.
ఓ ఐషు, ఓ ఐషు,
ఏం
చూసిరా ఫ్రెండ్స్ మా ఇంట్లో ముచ్చట్లు ఏ విధంగా ఉన్నాయో.
గోంగూరలో ఏమేస్తున్నావు?
ఒట్టి చేపల్ కండ్లోబు
ఒకటి చేప.
వేయొద్దు.
గోంగూర వట్టి చేపలు వండు, బాగుంటుంది ఐషు.
ఒట్టి చేపలు అయిపోయినవి.
వాళ్ళ రేపు తెచ్చుకుందామా?
రేపు కొనుక్కొచ్చుకుందాంలే తల్లి.
పెన్స్ పట్టిస్తావా అమ్మ పెన్స్?
చేసి ఉంటుంది కట్ చేసి పిల్లలు.
ఫ్రెండ్స్ నేనైతే వంట స్టార్ట్ చేస్తున్నా. చూసిరా ఇంట్లో సందడి సందడి.
నీకు దాన్ని కడతా.
అటు మేస్త్రి వాళ్ళు, లలిత వాళ్ళు, ఐషు గోల
ఇల్లు ఇట్లా గాలి కట్ చేయి, గాలి అలా పెట్టు, పెట్టేసి అనుకో.
ఎట్లా ఉందో సందడి సందడిగా ఉందన్నమాట ఇల్లు అయితే.
పెట్టినాక ఈ అది పిల్లలు పెట్టినాక ఈ కరిసిన ఇల్లు లైన్ పెట్టి కొద్దిగా అయిపోతుంది.
ఇప్పుడైతే గోంగూర వంట చేయాలి. ఇందులో ఒట్టి చేపలు వేస్తే బాగుంటుంది కానీ ఒట్టి చేపలు అయితే లేవు. మీ ఫ్రెండ్స్కి ఏమైనా చెప్తావా?
పిల్లలు
దా దా
పగలు పగలుగా ఉన్నాయి.
వట్టి చేపలు ఉంటే బాగుంటాయా?
దా చెప్పుదురా మమ్మీ, ఒక్క మాట
ఏడు
పొట్టి ముక్కలైనా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్.
చూపిదురా.
కానీ
శివనా?
దాయిషు ఇక్కడ, ఇక్కడికి రా, ఇడికి రా, చెప్పు మమ్మీ ఇలా ఒట్టి చేపలు మమ్మీ అని
ఒట్టి ముక్కలు
మెత్తగా
ఉంటాయి కానీ మరి.
చెప్పు.
చూడు.
ఐషు చందమామ ఎలా ఉందో కామెంట్ చేయండి.
నువ్వు
బాయ్.
చందమామిది.
చేస్తున్నావు అలా ఏట ముక్కలు కూడా ఉంటాయి, దాంట్లో
కట్ చేయి మమ్మీ.
లైక్ అజనగా.
గ్రహిస్తలేవు.